శ్రీ మహాగణాధిపతయ నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మేషరాశి వారికి ఈ 2025 జూలై 16వ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ మేషరాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. మేషరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు రేపటి రోజున ఎటువంటి అంశంలో అయినా కానీ కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అవి విజయవంతంగా ఫలించబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీరు ప్రారంభించినటువంటి పనులలో శుభ ఫలితాలు మీకు అయితే పొందుతారు. మీ ప్రతిభకు, పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. రేపటి రోజున ఇష్టదేవతా స్తోత్రం చదివితే బాగుంటుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు మిశ్రమమైన ఫలితాలే ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే గనుక మీరు అనారోగ్య సమస్యల నుంచి బయటపడేందుకు ప్రయత్నాలు చేస్తారు. కాకపోతే కొంత ఆందోళనగా ఉంటారు. ఇక మీకు శరీరంలో అలసట, సోమరితనంతో పాటు మీ మనస్సులో మీకైతే అశాంతి ఉంటుంది. మీరు కొంత కోపంగా ఉంటారు. ఒక నిర్దిష్ట పని కోసం మీరు నిరంతరం ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. మీరు ఒక మతపరమైనటువంటి స్థలాన్ని రేపటి రోజున సందర్శించాల్సి వస్తుంది. ఏదైనా పని తప్పు దిశలో వెళుతుంటే గనక మీరు ఓపికగా ఉండి దాన్ని మళ్ళీ ప్రారంభించాలి. ఇక రేపటి రోజున మీ సూచనలు ఇతరులకు సహాయపడే అవకాశాలు ఉన్నాయి. ఇక మిమ్మల్ని ఇది అయితే ఎంతో సంతోషపరుస్తుంది. ఇక పెద్ద ప్రాజెక్టులను మీరు ప్రారంభించడానికి కూడా సమయం అయితే అనుకూలంగా మారుతుంది. ఇక ఉద్యోగస్తులకు పై అధికారులు అయితే కొత్త పనులను అప్పగించే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రియమైన వారితో సాధారణంగా సంబంధాలను కొనసాగించడానికి మీరు కోపానికి దూరంగా ఉండాలి. ఈ మేషరాశి వ్యక్తులకు ఆకస్మిక ధనలాభం, వస్తులాభాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే అప్రయత్నంగానే కార్యసిద్ధి కలుగుతుంది. చిన్ననాటి మిత్రుల కలయిక మీకు రేపటి రోజున ఎంతగానో ఆనందాన్ని కలిగిస్తుంది. కుటుంబంలో ప్రోత్సాహకరంగా మారుతుంది. వ్యాపారపరమైనటువంటి వృద్ధి, ఉద్యోగాలలో మరింత అనుకూలత ఏర్పడబోతూ ఉంది. ఇక మీరు రేపటి రోజున ఎంతైతే కష్టపడతారో దానికి తగ్గ ఫలితం అయితే కనిపిస్తుంది. ధన వ్యయాన్ని మీరైతే నివారించుకోవాలి. కుటుంబ సభ్యులతో ఎటువంటి విభేదం అనేది రాకుండా జాగ్రత్త పడాలి. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు. రేపటి రోజున మేషరాశి వారికి ఆకస్మిక ప్రయాణాలు కలుగబోతూ ఉన్నాయి.
వ్యాపారాలు మీకైతే నత్తనడకన సాగుతాయి. ఉద్యోగాలలో లేనిపోని చికాకులు ఎదురైనా కానీ మీరు మాత్రం నిగ్రహాన్ని వదలకూడదు. ఎక్కడా కూడా కోపం తెచ్చుకోకూడదు. రేపటి రోజున మేషరాశి వారు లలిత సహస్రనామ పారాయణ చేయడం, విఘ్నేశ్వరుడిని పూజించడం చాలా మంచిది. మేషరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.